మిర్చి కింటాకు 25,000 రూపాయలు.
ఇవ్వాలి.
మిర్చి కింటాకు 25,000 రూపాయలు.
ఇవ్వాలి.
తెలంగాణ రైతు సంఘం.
వర్ధిల్లాలి.
ఎంత పెట్టుబడి పెట్టారు?
ఏపటేసారండి మిర్చి?
3 ఎకరాలు.
3 ఎకరాలు. ఎంత పెట్టుబడి పెట్టారు ఎకరానికి?
ఎకరానికి 1,00,000 రూపాయలు.
1,00,000 రూపాయలు. మరి మందులకైతే, ఈ విత్తనాలకైతే వీటన్నిటికి కలిసి ఇంకెక్కువైనాయి, లక్ష లక్షన్నర దాకా అయితే.
వేసిన దానికి ఇంకా దాటాయి కూడా. తీయాలి.
ఎంత రేటు, ఎంత వేయాలా?
25,000.
25,000. అప్పుడైనా బూడుద్దా సరి కనీసం?
ఖర్చులు.
కౌలు ఖర్చులు.
ఈ కౌలు భూమే సొంత భూమే?
సొంత భూమి, కౌలు భూమి.
ఎంత కౌలు?
ఎంత కౌలు?
ఎకరానికి 20,000.
20,000 కౌలు.
ముందే కట్టారా?
ముందే.
మరి కౌలు కూడా బూడదుగా.
పోదు మరి, ఇంకా 4 3 కాయలు వెళ్తే దానికి తగిన రేటు ఉంటేనే సరిపోతుంది.
అదే
2 ఎకరాలు వేసాము మిర్చి తోట. ఇందులో దరిదాపుగా 2.5-3 లక్షల వరకు మాకు ఖర్చు వచ్చింది. 10 క్వింటాలు అయింది ఎకరానికి. కూలీల ఖర్చు మ్యాక్సిమం ఎంత మట్టుగా 1,00,000 రూపాయలకు వచ్చింది. ఇప్పుడు ఈ 10 క్వింటాలు అవుతుంది, 10 క్వింటాలకి 1,00,000 రూపాయలు ఖర్చు వచ్చింది. కూలీ రేట్లు కూడా మాకు మార్కెట్కి వస్తే వెళ్ళని పరిస్థితి. దాని కారణంగా మాకు కింటాకి 25,000 నుంచి 30,000 వరకు రావాలని ఆశిస్తున్నాం. ఎకరానికి 2.5-3 లక్షలు.
అడుగు మందులు
అడుగు మందులు 1,40,000 పెట్టినాం.
పై మందులు.
అడుగు మందులు పై మందులు కలిపి 1,40,000 పెట్టినాం ఎకరానికి.
ఎంత వస్తుంది ఎకరానికి?
ఎకరానికి వచ్చేసి 10-15 లోపే.
ఈ చొప్పున చూసుకుంటే మీకు లాభం ఉండే పడుతుందా, పెట్టుబడి పెట్టుబడి కూడా
పెట్టుబడులు కూడా
అది పండించినాయి మాత్రం పెట్టుబడి
మరి మార్కెట్లో 13-14 వేలే ఉంటుంది పరిస్థితి ఏంటి మరి?
అందరికి కూడా రాదు. ఇది కూడా ఇంకా 13-14 కూడా ఏడ పడుతుంది, అక్కడ ఎవరు 10-12 పడుతుంది.
అవును.
అందువల్ల మాకు ఏం గిట్టుబాటు కాదు.
12.5
25,000 మ్యాక్సిమం ఉండాలి. దానికోసం.
జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామ నాయకులు, రైతులు ఇలా రైతు సమస్య ముఖ్యంగా మిర్చి రైతులు బాగా నష్టపోతున్నారు. ఎకరానికి 25 రూపాయలు లేక కూలి రేట్లు కూడా పెరిగి విపరీతంగా పెరగడం వలన మద్దతు ధర కూడా 25,000 ఉండాలని నేను 2 ఎకరాల తోట వేసిన 1,00,000 రూపాయల పెట్టుబడి వచ్చింది. కనీసం ఒక 10 క్వింటాలు కూడా మిర్చి అయ్యే పరిస్థితి లేదు. ధర కూడా 12-13 వేలు నడుస్తుంది. కనీసం 25,000 మద్దతు ధర ఉంటే కొంచెం రైతు సుఖంగా ఉంటారని తెలియజేస్తున్నాను.
ప్యాకెట్లు విత్తనాలు అవుతుంది. 800 చొప్పున కొన్నాం. దానికి ఇక ఆడ నుంచి కౌలు తీసుకోవడం, కౌలు రైతు నేను కౌలుకు తీసుకోవడం అయితేంది, కూలోళ్ళకి అయితేంది, మందు కట్టలు అయితేంది.
ఎకరానికి కౌలు ఎంత?
ఎకరానికి 20,000
20,000.
ప్రతిదీ చెప్పుకుంటాం డబ్బుని.
వచ్చేసి. ఇప్పుడు పడ్డ రోగం మెయిన్ టార్గెట్ ఏంటంటే 4 రోజులకు ఒకసారి మందు కొడితేనే అది కంట్రోల్ కూడా కావట్లే, అంతంత మాత్రం ఉంటుంది. దానివల్ల ఇవాళ 2 లక్షలు అది వెళ్తుంది.
సుఖదుఖం ఉంటుంది, సుఖదుఖం ఉంటుంది.
లేకపోతే ఈ మోపున అప్పుల పాలు అవుతారు రైతులు.
ఈ రైతు బంధు గీతి బంధు ఇవన్నీ కాదు, మద్దతు ధర ఉంటే చాలు, రైతు ఏమి కోరుకోడు. దాని గురించి నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నాను.
ఖమ్మం జిల్లాలో మిర్చి పంట 80,000 ఎకరాలు వేశారు. మిర్చి గత ఈ సంవత్సరం కురిసిన ముందస్తు వర్షాలతోటి కొంతవరకు ఆశాజనకంగా ఉన్నది. డిసెంబర్ వరకు తోటలు కూడా బాగా ఉన్నాయి, రైతులు కూడా ఆశ మీద ఉన్నాయి. గత సంవత్సరం 23,500 క్వింటాలు రేట్ పడింది కాబట్టి ఈ సంవత్సరం మిర్చి ఎక్కువ పంట విస్తీర్ణం పెరిగింది. దీంతో రైతులు ఆశతోటి ఎక్కువ బాగా మిర్చి వేసిన పరిస్థితి ఉంది. కానీ డిసెంబర్ తర్వాత ఏదైతే ఉందో జనవరి నెలకు వచ్చేసరికి ఈ రోగాలు ఎక్కువైనాయి, నల్లి పడింది, అట్లాగే వైరస్ వచ్చింది, దీంతో కొమ్మకూలుడు వచ్చింది, దీంతో మిర్చి దిగుబడి బాగా తగ్గిపోయింది.
కొమ్మ తెగులు.
అప్పటికే పెట్టుబడి విపరీతంగా పెట్టారు. కౌలు రైతులు ఉంటే కౌలు ఎకరానికి 20 నుంచి 30 వేల రూపాయలు కౌలుకు తీసుకున్నారు, కౌలు ముందే చెల్లించారు. ఇప్పుడు ఒక్కొక్కళ్ళు ఎకరానికి 2,25,000 నుంచి 2,50,000 రూపాయలు పెట్టుబడి వరకు పెట్టారు. ఇవాళ దిగుబడి చూసుకుంటే యావరేజ్న 10 నుంచి 15 క్వింటాలు కావట్లేదు. తీరా మార్కెట్కి అమ్మటానికి పోతే కింటాకి 12,000 నుంచి 13,000 కంటే ఎక్కువ ధర పలకట్లేదు. ఈ స్థితిలో రైతులు అప్పుల బారిన పడి ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితి కూడా ఇవాళ మనకు కనిపిస్తుంది. అందుకని ఇవాళ రైతులు క్వింటాలకు 25,000 ఉంటే తప్ప గిట్టుబాటు కాదని చెప్పి రైతులు కోరుకుంటున్న పరిస్థితి ఉంది. ఇవాళ ఖమ్మం మార్కెట్లో దోపిడీ ఎలా జరుగుతుందనంటే, లేదు ఈ ఉన్న రేటుకు కూడా అమ్ముకుందామనంటే మార్కెట్కి పోతే ముందు 12,000 13,000 అంటాడు, తర్వాత వచ్చి బస్తాలు కోత పెట్టి ఇది 300 తగ్గించాలా 500 తగ్గించాలని కూడా కోత పెడుతున్న పరిస్థితి ఉంది. అందుకని ఇవాళ ప్రభుత్వ రంగ సంస్థలు మార్క్ఫెడ్ నాఫెడ్ రంగంలో దిగాల. ఇవాళ ప్రభుత్వ సంస్థల ద్వారా ఇవాళ మిర్చిని క్వింటాల్కి 25,000 రూపాయల చొప్పున కొనుగోలు చేయాలనే డిమాండ్ తోటే రేపు 18వ తారీఖు నాడు ఖమ్మం మార్కెట్ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున రైతులతోటి ధర్నా చేయాలని నిర్ణయం తీసుకోవటం అనేది జరిగింది. ఇవాళ కేవలం ఇదే కాదు, ఇవాళ పరిష్కారం కూడా ఏంటంటే మిర్చి రైతులకు బోర్డు ఏర్పాటు చేయాలి. ఇప్పటికి పత్తి రైతులకు ఉన్నది, అట్లాగే పసుపు రైతులకు మొన్న నిజామాబాద్లో బోర్డు ఏర్పాటు చేశారు. కానీ మిర్చి రైతులకి ఇవాళ మద్దతు ధర ప్రకటించడం కానివ్వండి, దీనికి ఒక బోర్డు ఏర్పాటు చేయడం కానీ చేయలేదు. ఇది స్పైసీ బోర్డు పేరు మీద కేరళలో ఈ బోర్డు ఉంది. ఇవాళ ఖమ్మం, అట్లాగే గుంటూరు, అట్లాగే వరంగల్ ఈ మూడు మార్కెట్లు ప్రధానంగా ఉన్నాయి. ఖమ్మం జిల్లాలో మిర్చి పండించే రైతులు ఎక్కువగా ఉన్నారు కాబట్టి ఈ మూడు మార్కెట్లకి మధ్యలో ఖమ్మం ఉంది కాబట్టి ఖమ్మంలో మిర్చి బోర్డు ఏర్పాటు చేసి మిర్చి రైతులను ఆదుకోవాలని చెప్పి, అట్లా 18వ తారీఖు జరిగే ధర్నాకు కూడా పెద్ద ఎత్తున రైతులు కదిలి రావాలని చెప్పి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తారు.